Trinidad and Tobago పర్యటనలో ప్రధాని మోదీ ఇరు దేశాల మధ్య ఉన్న సంబంధాన్ని గుర్తు చేసుకుని భావోద్వేగానికి గురయ్యారు. ఇంతకీ ప్రధాని మోదీ ఎమోషనల్ అవ్వడానికి ఓ కారణముంది. అదే స్పీకర్ చైర్. ఇంతకీ మోదీ ఎమోషన్కి చైర్కున్న సంబంధం ఏంటి అని అనుకుంటున్నారా? దానికి ఓ చరిత్ర ఉంది. అదేంటో ఇప్పుడు చూద్దాం. 1968లో అప్పటి ప్రధాని ఇందిరాగాంధీ ఆ దేశ స్పీకర్కు ఓ గిఫ్ట్ ఇచ్చారు. అదే ఈ కుర్చీ. అప్పటి నుంచి ఇప్పటి వరకు అదే కుర్చీని అక్కడి ప్రభుత్వం వాడడం విశేషం. ట్రినిడాడ్ పర్యటనలో ఉన్న మోదీ ఆ కుర్చీని చూసి చాలా ఎమోషనల్ అవ్వడం ఆసక్తిగా మారింది. ప్రధాని మోదీ 5 రోజుల దేశాల పర్యటనలో భాగంగా ట్రినిడాడ్ టొబాగో వెళ్లారు. ఆయనకు ఆ దేశ ప్రధాని కమలా ప్రసాద్ బిసెసార్ ఘన స్వాగతం పలికారు. విమానాశ్రయంలో మోదీకి స్వాగతం పలికేందుకు కేబినెట్తో పాటు పార్లమెంట్ సభ్యులు తరలివచ్చారు. అనంతరం ఆ దేశ పార్లమెంట్కు మోదీ హాజరయ్యారు. ఈ సందర్భంగా ట్రినిడాడ్ అండ్ టొబాగోతో ఉన్న అనుబంధం, చారిత్రాత్మక సంబంధాల గురించి ప్రత్యేకంగా మాట్లాడారు. స్పీకర్ చైర్ గురించి ప్రస్తావిస్తూ ఎమోషనల్ అయ్యారు. ఈ కుర్చీని చెక్కతో చేసిన సాధారణ కుర్చీలా చూడొద్దని, ఇది భారత్, ట్రినిడాడ్ అండ్ టొబాగో మధ్య ఉన్న స్నేహం, నమ్మకం, దృఢమైన ప్రజాస్వామ్య బంధానికి నిదర్శనమని మోదీ తెలిపారు. ఏళ్లపాటు బ్రిటిష్ పాలనలో ఉన్న ట్రినిడాడ్ అండ్ టొబాగోకు 1962లో విముక్తి లభించింది. దీంతో ఆ దేశానికి 1968లో భారత ప్రభుత్వం కుర్చీని బహుమతిగా పంపించింది. అప్పటి ప్రధాని ఇందిరాగాంధీ పార్లమెంట్లో స్పీకర్ కూర్చునేందుకు ప్రత్యేక కుర్చీని తయారు చేయించి ఆ దేశానికి గిఫ్టుగా పంపించారు. ఈ బహుమతి ఫిబ్రవరి 8, 1968న భారత హైకమిషనర్ మునీలాల్ ఈ కుర్చీని అక్కడి ప్రభుత్వానికి అందజేశారు. ఇది ఇరు దేశాల మధ్య బంధం మరింత బలపరిచేందుకు దోహదపడింది. అందుకే కుర్చీని ట్రినిడాడ్తో పాటు భారత్కున్న అనుబంధాన్ని గుర్తు చేసుకుంటూ మోదీ ఎమోషనల్ అయ్యారు. ఆ దేశ పార్లమెంట్లో ప్రసంగించిన ప్రధాని ఇరు దేశాల అనుబంధం గురించి మాట్లాడారు. ట్రినిడాడ్ అండ్ టొబాగోకు 180 ఏళ్ల కిందే భారతీయులొచ్చారని ప్రధాని మోదీ తెలిపారు. కరేబియన్ నేలతో తమకు గట్టి అనుబంధం ఏర్పడిందని, ఇక్కడి వారితో భారతీయులు చాలా బాగా కలిసిపోయారని చెప్పారు. రాజకీయాల దగ్గర నుంచి కవిత్వం, క్రికెట్, వ్యాపారం వరకు ప్రతి విభాగంలో భారతీయులు భాగస్వామ్యమవుతూ కీలక పాత్ర పోషిస్తున్నారని మోదీ కొనియాడారు.